మా అత్తమ్మ బ్రేక్ఫాస్ట్ చూపిస్తా. అటుకులు, పేలాలు, అందులో మామిడికాయ పచ్చడిని కలిపింది. కాంబినేషన్ బాగుంటుంది అమ్మ, ఎప్పుడు తింటావు?
చాలా బాగుంటుంది. నోట్లో వేసుకొని చూడు, వేసుకొని అయితే చూడు. ఇట్లా అంటే ఎట్లా?
బాగుందమ్మా. అత్తమ్మ తిండి అంత డిఫరెంట్గా ఉంటుంది.
రోజు
మామూలుగా ఛానల్లో నన్ను చూసేవాళ్ళు మీరు ఇంత యాక్టివ్గా ఎట్లుంటారు, ఇన్ని యాక్టివిటీస్ ఎట్లా చేస్తారని నన్ను అందరు అంటారు. నేను నిన్ను చూసి ఆశ్చర్యపోతా.
ఎందుకు?
అబ్బా, ఒక్క రోజు కూడా మా అత్తమ్మ 5 తర్వాత బెడ్ మీద పడుకోవడం నేను అసలు మార్నింగ్ టైంలో చూడలేదు. టచ్ వుడ్, అసలు నిజంగా దేవుడు అత్తమ్మకి ఇచ్చిన అదృష్టం అది. ఈరోజు మార్నింగ్ నేను 5 o'clock, రోజు 5 o'clock లెగుస్తా. 5కి లెగిసేసరికి స్నానం చేసేసింది. ఈరోజు మా ఆయన తొందరగా పొద్దున పూజ చేసుకోవాలంటే ఆవిడే హాల్ ఉడిచి హాల్ తుడిచి, అసలు ఒక్క నిమిషం అన్నా ఖాళీ ఉంటావా అమ్మ నువ్వు?
చేయాలి కదా. నాకు ఖాళీ కూర్చోబుద్ధి కాదు. కూర్చుంటే ఇంకెక్కువ నొప్పులు అవుతాయి కదనే.
ఎందుకమ్మా లెగుస్తావు, పోనీ చెప్పు ఇద్దరం కలిసి చేద్దాము అంటే లేదంట, ఎవరి పని వాళ్ళదే, నీకెందుకు అంటది. పోనీ మేము ఇద్దరం కలిసి చేస్తామంటే ఒప్పుకోదు. కానీ నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి, ఒక్కరోజు కూడా మా అత్తమ్మలో బద్ధకం చూడలేదు. సో అది నేను ఇంకా ఇంకా నేర్చుకోవాలనుకుంటున్నా. గ్రేట్.
ఇప్పుడు కాదే, నీ కొడుకు కోడళ్ళు వచ్చినప్పుడు అప్పుడు చెయ్యి.
అమ్మో
వాళ్ళకి చేస్తే గొప్ప, నీది నువ్వు చేసుకుంటే ఏం గొప్ప?
సరే, కట్ ఇక్కడితో, బాయ్.